Mufasa The Lion King ఈ మూవీ రివ్యూ అంటూ మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నిజం చెప్తున్నా, ఈ సినిమా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మహేష్ బాబు గారు వాయిస్ కావచ్చు, చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే సూట్ అయింది ముఫాసా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా సినిమా అంతా చూసినంతసేపు నాకైతే పిచ్చెక్కిపోయింది అని చెప్పుకోవచ్చు. మూవీలో ఉన్న విఎఫ్ఎక్స్, స్క్రీన్ ప్లే అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, లయన్ చూస్తున్నంతసేపు మనం ముఫాసా the lion కింగ్లో నిజమైన లయన్ని చూస్తున్నానేమో అని ఆ విధంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. విఎఫ్ఎక్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళకైతే బాగా కనెక్ట్ అవుతుంది ఈ సినిమా అని చెప్పుకోవచ్చు. The lion king మీకు నచ్చుంటే డెఫినెట్గా ఈ సినిమా అయితే నచ్చుతుంది అని చెప్పుకోవచ్చు. మహేష్ బాబు గారి వాయిస్ కావచ్చు, ఆలీ గారి వాయిస్ కావచ్చు, పర్ఫెక్ట్గా అయితే సూట్ అయిందని చెప్పుకోవచ్చు. నాకైతే సినిమా అయితే చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది అని చెప్పుకోవచ్చు. డెఫినెట్గా మీకైతే ఈ సినిమా అయితే నచ్చుతుంది. ఈ సినిమాని మీరు 3Dలో చూడండి, డెఫినెట్గా అయితే నచ్చుతుంది. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. 3Dలో చూస్తే విజువల్స్ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఆ లోకానికి మీరు వెళ్ళిపోయారేమో ఆ విధంగా అయితే సినిమా అయితే మీకైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక టైర్ 1 హీరో సినిమా రిలీజ్ అయితే మన తెలుగు స్టేట్లో ఏ విధంగా హంగామా ఉంటుందో ఆ విధంగా అయితే Mufasa The Lion King ticket booking కావచ్చు, ఆ విధంగా అయితే విధ్వంసం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు మన తెలుగు స్టేట్లో. ముఫాసా the lion king చూస్తుంటే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.